హాయ్ అండి. సండే రోజు వంటలైతే మామూలు హడావుడి కాదండి. మామూలు రోజుల్లో అయితే పిల్లల క్యారేజీలని అవన్నీ బేగానే చేసేస్తాం. ఈ సండే రోజు మాత్రం మెల్లిగా ధీమాగా ఉంటాము, టైం అయిపోతుందని హడావుడిగా వండాల్సి వస్తుంది. ఈ రోజు అయితే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. నైట్ అయితే మా కోసం చేపలు తీసుకొచ్చారు, అవైతే ఫ్రై చేసుకున్నాము. పిల్లలైతే తినరు కదండి, వాళ్ళకైతే చేపలైతే భయం అండి తినాలంటే, ముళ్ళులు ఉంటాయనేసి. వాళ్ళ కోసం అయితే నేను ఇక్కడ ఇవాళ స్పెషల్గా చికెన్ పకోడా చేస్తున్నానండి. ఎందుకంటే మా అమ్మాయి నైట్ అడిగింది, ఏమన్నా ఫ్రై చేసి పెట్టమ్మా బాగుంటుంది అన్నది. సరేలే ఇవాళ ఎలాగో చికెన్ పట్టుకొచ్చారు కదా అనేసి అందులో కొంచెం చికెన్ తీసేసి కట్ చేసి ఫ్రై చేశానండి. కొంచెం అయితే కర్రీ చేశాను, రసం కూడా పెట్టేశానండి. ఈ రోజు అయితే మా స్పెషల్స్ అయితే వేడివేడిగా రసం, అలాగే చికెన్ కర్రీ అండి. దీనికైతే మెయిన్ అండి 100కి 100 మార్క్స్ ఇచ్చేసి చికెన్ పకోడీ, వేడివేడిగా రైస్ అండి. చికెన్ పకోడీ టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉందండి. ఈ సండే మీరేం స్పెషల్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye bye.